ప్రైజ్ the lord. దేవునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ వందనాలండి. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ దేవుని కృప ఎల్లప్పుడూ దేవుడు దీవించును గాక. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది అనిల్ కుమార్ గారి పాట పాట ఇది చాటు చేస్తున్నాను. యేసే దేవుడు, యేసు దేవుడే నా కొండ, యేసు దేవుడే నా అండ, యేసు దేవుడే నా విజయ జెండా, యేసు దేవుడే నా విజయ జెండా. యేసు దేవుడే నా కొండ దండరా, యేసు ఉండగా నాకు భయం లేదురా. యేసు దేవుడే నా అండదండరా, యేసు ఉండగా నాకు దిగులు లేదురా. హరే ఎన్నాళ్ళు నాకున్న ఏకైక ఆధారం యేసే, యేసే, యేసే. నిన్నైనా నేడైనా రేపైనా నీ మహిమ యేసే, యేసే, యేసే. కొదువ నాకు భయమ లేదు, కయమ్మ నేడే చేరినాడు, తలను నిన్ను దించినాడు, మహిమ నాపై ఉంచినాడు. ఈ ఒక్కడు ఉంటే చాలు నేడు కింగనే. ఈ జట్ల మైగోరి, ఈ జట్ల మైగోరి, ఈ జట్ల పారిపోరే. ఈ జట్ల మైగోరి, ఈ జట్ల మైగోరి, ఈ జట్ల పారిపోరే. ఏచి దేవుడే నా అండదండరా, ఏచి ఉండగా నాకు దిగులు లేదురా. నా మీదకు లేచిన వారు అనేకులు, వారు బలవంతులు. నా దేవుని నుండి సహాయము నాకు దొరకదని వారందరూ. నా మీదకు లేచిన వారు అనేకులు, వారు బలవంతులు. నా దేవుని నుండి సహాయము నాకు దొరకదని వారందరూ. అలాంటి వ్యర్థమైన మాట నేను లక్ష్య పెట్టను. నేను నమ్ముకున్న దేవుని నేను ఎరిగి ఉన్నాను. అలాంటి వ్యర్థమైన మాట నేను లక్ష్య పెట్టను. నా తల ఎత్తే దేవుని నేను ఎరిగి ఉన్నాను. నా మహిమకు ఆ విధము కేడమేచే. ఈ జట్ల మైగోరి, ఈ జట్ల మైగోరి, ఈ జట్ల పారిపోరే. ఈ జట్ల మైగోరి, ఈ జట్ల మైగోరి, ఈ జట్ల పారిపోరే.
నా దేవుని చాయంబుతో సైన్యముల నేను జయించితిని, నా దేవుని సమృద్ధితో ప్రకారముల నేను దాటించితిని. నా దేవుని ఛాయంబుతో సైన్యముల నేను జయించితిని, నా దేవుని సమృద్ధితో ప్రకారముల నేను దాటించితిని. అరే రే క్రమక్రమంగా ప్రభు నిన్ను సిద్ధపరచును, అమంతంగా ఒక రాతిలోన పైకి లేపును. అంచుల అంచులుగా ప్రభు నిన్ను సిద్ధపరచును, అమంతంగా ఒక రాతిలోన పైకి లేపును. నాకు ఆధారము నాదుడు కాదుడు దేవుడే. ఈ జట్ల మైగోరే, ఈ జట్ల మైగోరే, ఈ జట్లు పారిపోరే. ఈ జట్ల మైగోరే, ఈ జట్ల మైగోరే, ఈ జట్ల పారిపోరే. Hit long. Hallelujah, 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 hallelujah. బహుమందుయు మాతో ఉన్న యుద్ధాన్ని చేసేది ప్రభువే కదా. ఏ ఒక్కరు లేకున్నానో మా ముందు నడిచేది ఏసే కదా. బహుమందుయు మాతో ఉన్నాను యుద్ధాన్ని చేసేది ప్రభువే కదా. ఏ ఒక్కరు లేకున్నాను మా ముందు నడిచేది ఏసే కదా. అనేక మంది అయిన జనములు చేతనాయను, అరే రే కొద్ది మంది చిన్న ఉన్న గుంపుతోనను. అనేక మంది అయిన జనములు చేతనాయను, అరే రే కొద్ది మంది చిన్న ఉన్న గుంపుతోనను. రచించటకు యెహోవాకు ఆయుధమా. ఈ జట్ల మైగోరి, ఈ జట్ల మైగోరి, ఏ జట్ల పారిపోరే. ఈ జట్ల మైగోరే, ఈ జట్ల మైగోరి, ఈ జట్ల పారిపోరే.
యుద్ధానికి నాకు బలం ధరింపజేసేది నా దేవుడే. నా చేతికి నా వేలకు పోరాటం నేర్పేది నా ప్రభువేసుడే. యుద్ధానికి నాకు బలం ధరింపజేసేది నా దేవుడే. నా చేతికి నా వేలకు పోరాటం నేర్పేది ప్రభువేసుడే. ఇతడైన విల్లును బహుమానం వెక్కి పెట్టెను, యెహోవా రక్షణ సువార్త బాణం సిద్ధించెను. ఇతడు ఇల్లైన బహులు ఎక్కి పెట్టెను, యెహోవా రక్షణ సువార్త బాణాన్ని సిద్ధించెదను. నీ శత్రువులకు ఉగ్రత మనకు రక్షణ. ఈ జట్ల మైగోరి, ఈ జట్ల మైగోరి, ఈ జట్ల పారిపోరే. ఈ జట్ల మైగోరే, ఈ జట్ల మైగోరి, ఈ జట్ల పారిపోరే. బలవంతుడు ప్రభు చేతిలో పొదినైన బాణంగా నిన్నుంచెను. తన చేతిలో గొడ్డ గొడ్డల వంటి యుద్ధ యుద్ధముగా నిన్ను పట్టెను. బలవంతుడు ప్రభు చేతిలో పొదినైన బాణంగా నిన్నుంచెను. తన చేతిలో గొడ్ర గొడ్డల వంటి హిద్ద హితముగా నిన్ను పట్టెను. అరరే కుక్కలైన నోరు పిండి మ్రోను మగను, ప్రభువు చేసిన పర్వతాలను ఊరు పెట్టెను. అరరే కుక్కలైన నోరు పిండి మ్రోను మగను, ప్రభువు చేసిన దుర్గములను కోలగట్టెను. ఆ శత్రు స్థానంలోనే పిండి చేసినే. ఈ జట్ల మైగోరి, ఈ జట్ల మైగోరి, ఈ జట్ల పారిపోరే. ఈ జట్ల మైగోరి, ఈ జట్ల మైగోరి, ఈ జట్ల పారిపోరే. యేసు దేవుడే నా అండదండరా, యేసు ఉండగా నాకు దిగులు లేదురా. యేసు దేవుడే నా అండదండరా, యేసు ఉండగా నాకు దిగులు లేదురా. అరే ఇన్నాళ్ళు నాకున్న ఏకైక ఆధారం ఏచే ఏచే ఏచే. నిన్నైనా నేడైనా రేపైనా నీ మహిమ ఏచే ఏచే ఏచే. కొదువ నాకు కలుగ నేడే, భయమ నీదే చేరినాడు, తలను నిన్ను దించినాడు, మహిమ నీపై ఉంచినాడు. ఈ ఒక్కడు ఉంటే చాలు నేను కింగిని. ఈ జట్ల మైగోరి, ఈ జట్ల మైగోరి, ఈ జట్ల పారిపోరే.
ఈ జట్ల my glory, ఈ జట్ల my glory, ఈ జట్ల పారిపోరే. ప్రైజ్ లార్డ్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ వందనాలండి. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ దేవుని కృప ఎల్లప్పుడూ దేవుడు దీవించును గాక. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా తప్పులతో క్షమించండి. ప్రేమతో good night, good night, very very happy Christmas.